Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానము ద్వారా దేవుడు మనల్ని బలపరిచి తన కృపలో మనల్ని వర్ధిల్ల చేయుచున్నాడు. కాబట్టి ప్రతిరోజు వాగ్దానం వీక్షించండి, అంతేకాక వాక్యం చదవండి, ప్రార్థించండి. మరి ఈ దినం జనవరి ఫస్ట్ ఉదయకాల సమయం, ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మనల్ని ప్రవేశపెట్టినటువంటి ప్రభువైన యేసయ్యకే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. మరి గడిచిన కాలం అంతా మనల్ని కాచి కాపాడి భద్రపరిచిన దేవుడు ఈ నూతన సంవత్సరం మనల్ని, మన కుటుంబాలని, మరి సంఘాన్ని దేవుడు ఎంతగానో దీవించి ఆశీర్వదించి బలపరిచినాడు. కనుక మరి మొట్టమొదటిగా ప్రభువైన యేసయ్య నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఈ నూతన సంవత్సరానికి దేవుడు మనకు అనుగ్రహించిన మొదటి వాగ్దానాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనము. కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరుగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను. ఆమేన్, హల్లెలూయా. మనము స్వాధీనపరచుకొనబోవు ఆ యొక్క దేశంలో మీరు మేలు కలిగి జీవించుచు మరి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మార్గంలో నుండి కుడికి గాని ఎడమకు గాని మీరు తిరుగక ఆయన మార్గములను అనుసరించండి అని మరి ఇక్కడ మాట్లాడుతున్న వచనం. అవును దేవుని బిడ్డలారా, మోషే ద్వారా మరొకసారి ఇజ్రాయెల్ ప్రజలందరినీ బలపరుస్తూ ఆయన మాటలను, రెండోదిగా ఆయన వాగ్దానములను ప్రకటిస్తున్న సందర్భం ఈ ఉదయకాలం, ఈ నూతన దినమున, ఈ మొదటి రెండు వేల ఇరవై నాలుగు మొదటి రోజున ప్రభు మనందరితోనూ మాట్లాడుతున్నాడు. మీరు స్వతంత్రించుకొనబోవు దేశం అక్కడ రాయబడింది. అయితే మనకి మనము స్వతంత్రించుకొనబోతున్న, స్వాధీనపరచుకోబోతున్నటువంటి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా మరి మనం మేలు కలిగి జీవించుచు దీర్ఘాయుషు కలిగి వర్ధిల్లునట్లుగా ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది. మరి మేలు కలిగి మనం జీవించబోతున్నాం, దీర్ఘాయుష్మంతులం కాబోతున్నాం ఈ సంవత్సరంలో. మరి ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే ఆయన మార్గములను అనుసరించి నడుచుకోవాలని ప్రభు తెలియపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక కండిషన్తో కూడిన వాగ్దానం. ప్రారంభ దినమునే ప్రభు మనకు ఒక కండిషన్ ఇస్తూ శ్రేష్టమైన వాగ్దానాన్ని, చిన్న కండిషనే కానీ దానిని మనం చేస్తున్నప్పుడు ఉన్నతమైన ఆశీర్వాదం, మేలుని, జీవాన్ని, దీర్ఘాయుష్ను దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. మేలు, మానవుల జీవితంలో కావలసిన సమస్త విధములైన మేలు ఒక మాటలో రాయబడింది, మేలు కలిగి జీవించుచు అని. అవును దేవుని బిడ్డలారా, మనం జీవించబోతున్నాం, సాధారణంగా కాదు కానీ సర్వ విధములైన సకల విధములైన మేలులు కలిగి మనం ఈ నూతన సంవత్సరంలో జీవించబోతూ ఉన్నాం. రెండోదిగా దీర్ఘాయుషుతో మనం నింపబడబోతున్నాం. వ్యాధి, రోగాలు, పోరాటాలు, తెగులు, మరి ఒకవేళ తెగులును గురించిన వార్త కూడా మనం వింటూ ఉన్నాం. అయితే ఏ తెగులు కానీ నిన్ను ముట్టజాలదట. నీవు దీర్ఘాయుష్మంతుడివిగా ఈ సంవత్సరంలో నువ్వు జీవించి వర్ధిల్లబోతున్నావు. హల్లెలూయా. కాబట్టి ఈ వాగ్దానాన్ని మనం అందరం స్వతంత్రించుకుందాం. అయితే చిన్న కండిషన్ ఏంటి అంటే, మనము మన దేవుడైన ఆ యెహోవా మార్గములలో, యేసయ్య మార్గములన్నిటిలోనూ మనం నడుచుకొనుచుండగా కుడికి గాని ఎడమకు గాని దాని నుండి తొలగక సరి అయినటువంటి వాక్యంలో, సరి అయినటువంటి దైవ మార్గంలో, సత్యంలో మనం నడుస్తూ ఉండగా దేవుడి సంవత్సరాన్ని సకల విధములైన మేలులు కలిగి మనం జీవించే కృపను, దీర్ఘాయుష్ పొందే కృపను, అన్ని కోణాల్లో మన జీవితాలను బ్లెస్డ్గా, ఫ్రూట్ఫుల్గా ఈ సంవత్సరం ఆయన కొనసాగింప చేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలం మరి ఎన్ని వాగ్దానాలు ఇప్పటికే నువ్వు తీసుకొని ఉన్నావో, మరి వాష్ రేట్ సర్వీస్లో ఏ వాగ్దానం రిసీవ్ చేసుకున్నావో, అయితే అనేక సంవత్సరములుగా, అనేక దినములుగా ఈ వాగ్దాన కార్యక్రమంలో కొనసాగుతున్న మనందరి నిమిత్తం కూడా దేవుడిస్తున్న ప్రత్యేకమైన వాగ్దానం ఈ ఉదయకాలం అంటున్నాడు, మేలు కలిగి నువ్వు జీవించుచు దీర్ఘాయుష్ని నువ్వు పొందబోతున్నావు. ఇది ఈ జనవరి ఫస్ట్ ఉదయకాలపు మొదటి వాగ్దానము. మేలు కలిగి జీవించుచు దీర్ఘాయుష్ని నువ్వు పొందబోతున్నావు. ఆమేన్, హల్లెలూయా. ఈ మేలులో గర్భఫలం ఉంది, భూఫలం ఉంది, ఉద్యోగం ఉంది, ఆశీర్వాదం ఉంది, సమాధానం ఉంది, అప్పుల నుండి విడుదల ఉంది, నీ ఆర్థిక పరిస్థితులన్నీ దీవెనకరంగా ఉండబోతున్నాయి. అంతేకాకుండా మరి ఆత్మీయంగా నీవు వర్ధిల్లే ఆ మేలు కూడా ఈ ఇందులో దాచబడి ఉన్నది. కనుక దేవుని బిడ్డలారా, అన్ని రకములైన మేలుల చేత మీరు నింపబడబోతున్నారు. సుఖముతో సంతోషముతో ఈ సంవత్సరం జీవించబోతున్నారు, దీర్ఘాయుష్యులు కాబోతున్నారు. దేవుడు అన్ని శ్రమల నుండి, ఇబ్బందుల నుండి, దుఃఖ దినములను సమాప్తం చేసి సంతోషంతో ఆనందంతో మనల్ని అందరినీ ఆయన నింపి ఈ సంవత్సరం నడిపించబోతుండగా మరి ఆయన ఇచ్చిన చిన్న కండిషన్కి లోబడదాం, ఆయన వాక్యాన్ని అనుసరిద్దాం, ఆయన మాట ప్రకారం జీవిద్దాం, ఆయన కనికరాన్ని, న్యాయాన్ని మన క్రియల్లో కనపరిచి ప్రభు ఎదుట దీన మనస్కులై మనం కొనసాగుదాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు అంతా మేలు కలిగి జీవించుచు దీర్ఘాయుషు పొందే కృప మనకి, మన కుటుంబాలకి ఉదయకాలం యేసు నామములో కలుగునుగాక. ఆమేన్. ఈ నూతన సంవత్సరం దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి అందరం ఈ వాగ్దానం కోసం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో వాగ్దానం ఇస్తూ ఉన్నారు తండ్రి. అవును ప్రభా, కుడికి గాని ఎడమకు గాని ప్రభా నీ మార్గంలో నుండి తప్పిపోక తొలగక అయ్యా మేము తండ్రి నీ మార్గముల యందు నడుస్తూ జీవిస్తూ ఉండగా ఈ రాబోతున్నటువంటి సంవత్సరం, మేము స్వాధీనపరచుకోబోతున్న సంవత్సరం, మా ఎదుటున్నటువంటి సంవత్సరాన్ని అయ్యా మేలు కలిగి మేము జీవిస్తూ దీర్ఘాయుష్మంతులమయ్యే కృపను ప్రభా మా జీవితాల్లో మీరు అనుగ్రహించి ఈ వాగ్దానాన్ని మీరు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానం మేరకు నీ బిడ్డలందరూ తండ్రి మేలు కలిగి జీవిస్తూ ప్రభా దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లుతూ అన్ని కోణాల్లో బ్లెస్డ్గా, ఫ్రూట్ఫుల్గా ప్రభా ఆశీర్వాదకర్తలుగా ప్రభా నీ బిడ్డలు ఉండడానికి అయ్యా ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి. నీ మార్గములను అనుసరించి జీవించే కృపను దయచే, నీ మార్గంలో నీ ధర్మశాస్త్రాన్ని, నీ ఆజ్ఞలు గైకొనే కృపను మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఇబ్బందులు, కరువు, శ్రమ, ప్రతికూలతలన్నీ తొలగిపోయి ఈ నూతన దినం మొదలుకొని ఈ నూతన సంవత్సరాన్ని బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు, నూతనమైన ద్వారాలు, నూతనమైన కృప, రెండింతల మేలు, ఆశీర్వాదం యేసు నామంలో నీ ప్రజలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అభిషేకించండి ప్రభా, నీ ఆత్మతో తండ్రి, నీ అభిషేకముతోనే వారి సంవత్సరాన్ని, దినాన్ని వారు ప్రారంభించాలి. ఇది మొదలుకొని ప్రతిరోజు ప్రార్థనతో ప్రభా, వాక్య ధ్యానముతో, నీ అభిషేకముతో, నీ నింపుదలతో, నీ సహవాసములో నీ ప్రజలందరూ కొనసాగుతూ దినదినము మారు మనసు పొందుతూ ప్రభా నీ సంపూర్ణతలోనికి నడిపించబడే కృపను ఈ నూతన సంవత్సరంలో మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క స్వారూప్యం మా యందు ఈ సంవత్సరం ఏర్పడునుగాక. మీకు అత్యంత సమీపంగా ఈ సంవత్సరం మేము జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీస్ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలో నూతన సంవత్సరం నీ దయా కిరీటం ధరింపచేయబడును గాక. బ్లెస్డ్గా వారందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం ప్రభా న్యూ ఇయర్ వేడుకలు తండ్రి దీవెనకరంగా జరగాలి. క్షేమాన్ని దయచే ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం దీవెనకరంగా దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు ఉదయకాలం మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మరి సంతోషించండి, చక్కగా దేవుని నామాన్ని స్తుతించండి. ఇది మొదలుకొని ప్రతిదినం మీరు ప్రార్థిస్తూ దేవుని సహవాసం కలిగి కొనసాగండి. ఈ నూతన సంవత్సరం ఆయన మార్గములను మనం వెంబడిస్తుండగా మేలుని, జీవాన్ని, దీర్ఘాయుష్ని ప్రభు మనకు దయచేయబోతున్నాడు. ఇది ఈ దినపు వాగ్దానం. మరి దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord. మీ అందరికీ Calvary cross మినిస్ట్రీస్ తరపున we wish you a happy new year. దేవుని యొక్క కృప ఈ సంవత్సరం అంతా మిమ్ములను, మీ కుటుంబాలను నడిపించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.